శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్రం 47వ అధ్యాయం. వీరభద్రప్ప చెన్నబస్వప్పల పాము కప్ప కథ. గత అధ్యాయంలో రెండు మేకల పూర్వ వృత్తాంతమును బాబా వర్ణించెను. ఈ అధ్యాయమున కూడా అట్టి పూర్వ వృత్తాంతముల వర్ణించు వీరభద్రప్ప యొక్కయు చెన్నబస్వప్ప యొక్కయు కథలు చెప్పదము. శ్రీ సాయి రూపం పావనమైనది. ఒకసారి వారి వైపు దృష్టి నిగడిచినచో ఎన్నో గత జన్మల విచారములు నశింపజేసి ఎంతో పుణ్యం ప్రాప్తించున్నట్లుగా చేయును. వారి దయాదృష్టి మనపై పడినచో మన కర్మబంధముల నుండి బంధములు వెంటనే విడిపోయి మనం ఆనందమును పొందదము. గంగా నదిలో స్నానం చేయి వారి పాపములన్నీ తొలగును. అట్టి పావనమైన నది కూడా యోగులెప్పుడు వచ్చి తనలో మునిగి తనలో ప్రోగైన పాపములన్నీ వారి పాదధూళిచే పోగొట్టెదరానియు ఆతృతతో చూసును. యోగుల పవిత్ర పాదధూళి చేతనే పాపమంతయు కడుక్కొని పోవునని గంగామాతకు తెలియను. యోగులలో ముఖ్యాలంకారం శ్రీ సాయి. పావనం చెయ్యు ఈ క్రింది కథను వారి నుండి వినుడు. వీరభద్రప్ప చెన్నబస్వప్పల పాము కప్ప కథ. సాయిబాబా ఒకనాడిట్లు చెప్పదొడిగెను. ఒకనాడు ఉదయం ఉపహారం ముగించిన తర్వాత వాకిలికి పోయి ఒక చిన్న నది ఒడ్డున చేరితిని. అలసిపోవచ్చే అచట విశ్రాంతి నొందితిని. చేతులు కాళ్ళు కడుక్కొని స్నానం చేసి హాయిగా కూర్చొని ఉంటిని. అచట చెట్ల నీడలోనున్న కాలి త్రోవ బండి త్రోవ రెండును కలవు. చల్లని గాలి మెల్లగా వీచుచుండును. చిలుమును తాగుటకు తయారు చేయుచుండగా కప్ప ఒకటి బెకబెకలాడుట వింటిని. చేకుముకిరాయి కొట్టి నిప్పు తీయుచుండగా ఒక ప్రయాణికుడు వచ్చి నా పక్కన కూర్చుండెను. నాకు నమస్కరించి తన ఇంటికి భోజనమునకు రమ్మని వినయంతో ఆహ్వానించెను. అతడు చిలుము వెలిగించి నాకు అందజేసెను. కప్ప బెకబెక మనుట విని కప్ప బెకబెక మనుట తిరిగి వినిపించెను. అతడు అది ఏమీ తెలుసుకొనగోరెను. ఒక కప్ప తన తన పూర్వజన్మ పాప ఫలం ననుభవించుచున్నదని చెప్పి తిని. గత జన్మలో చేసిన దాని ఫలం ఈ జన్మలో అనుభవించి తీరవలెననియు దాని గురించి దుఃఖించినచో ప్రయోజనం లేదు. వాడు చిలుమును పీల్చి నాకు అందజేసి తానే స్వయంగా పోయి చూసెదనని చెప్పెను. ఒక కప్ప పాముచే పట్టుకొనబడి అరచుచుండెననియు గత జన్మలో రెండు దుర్మార్గులే గాన ఈ జన్మయందు గత జన్మ యొక్క పాపమును ఈ దేహంతో అనుభవించుచున్నారనియు చెప్పి తిని. అతడు బయటికి పోయి ఒక నల్లని పెద్ద పాము ఒక కప్పను నోటితో పట్టుకొని ఉండుట చూశాను. అతడు నా వద్దకు వచ్చి 10-12 నిమిషాలలో పాము కప్పను మింగునని చెప్పాను. నేను ఇట్లంటిని, లేదు, అట్లు జరగనేరదు. నేను దాని తండ్రిని, రక్షకుడును. నేను ఇచ్చటనే ఉన్నాను. పాము చేత కప్ప నెట్లు తినిపించెదను? నేను ఇక్కడనే ఊరికనే ఉన్నానా? దాన్నెట్లు విడిపించెదనో చూడు.
చిలుము పీల్చిన పిమ్మట మేమా స్థలమునకు పోతిమి. అతడు భయపడెను. నన్ను కూడా దగ్గరికి పోవద్దని హెచ్చరించెను. పాము మీద పడి కరుచునని వాని భయం. అతని మాట లెక్కించకయే నేను ముందుకు పోయి ఇట్లంటిని: ఓ వీరభద్రప్ప, నీ శత్రువు చెన్నబసప్ప కప్ప జన్మమెత్తి పశ్చాత్తాపపడలేదా? నువ్వు సర్ప జన్మమెత్తినప్పటికీ వాని యందు శత్రుత్వం వహించి ఉన్నావా? ఛీ, సిగ్గులేదా? మీ ద్వేషములను విడిచి శాంతింపుము. ఈ మాటలు విని ఆ సర్పం కప్పను వెంటనే విడిచి నీటిలో మునిగి అదృష్టమయ్యెను. కప్ప కూడా గంతులేసి చెట్ల పొదల్లో దాగెను. బాటసారి ఆశ్చర్యపడెను. మీరన్న మాటలకు పాము కప్పనెట్లు వదిలి అదృష్టమయ్యెనని వీరభద్రప్ప ఎవరు, చెన్నబసప్ప ఎవరు, వారి శత్రుత్వమునకు కారణమేమి అని అతడు ప్రశ్నించగా అతనితో కలిసి చెట్టు మొదటికి పోయితిని. చిలుము కొన్ని పీల్పులు పీల్చి నతనికి వృత్తాంతమంతయు నీ రీతిగా బోధించితిని. మా ఊరికి 4-5 మైళ్ళ దూరమున ఒక పురాతన శివాలయం గలదు. అది పాతబడి శిథిలమయ్యెను. ఆ గ్రామంలోని ప్రజలు దానిని మరమ్మత్తు చేయుటకై కొంత ధనం ప్రోగు చేసిరి. కొంత పెద్ద మొత్తం ప్రోగైన పిమ్మట పూజ కొరకు తగిన ఏర్పాటు చేసిరి. మరమ్మత్తు చేయుటకు అంచనా వేసిరి. ఊరిలోని ధనవంతుని కోశధారిగా నియమించి సర్వం అతని చేతిలో పెట్టిరి. లెక్కలను చక్కగా వ్రాయు బాధ్యత వానిపై పెట్టిరి. వాడు పరమలోభి. దేవాలయం బాగు చేయుటకు చాలా తక్కువ వ్యయం చేసెను. దేవాలయంలో ఏమీ అభివృద్ధి కానరాలేదు. అతడు ధనమంతయు ఖర్చు పెట్టెను. కొంత తాను మింగెను. తన సొంత డబ్బు కొంచెమైనను దానికై వెచ్చించలేదు. తీయని మాటలు చెప్పువాడు, అభివృద్ధి కాకుండుటకే కారణములు చెప్పువాడు. గ్రామస్తులు తిరిగి వాని వద్దకు పోయి అతన్ని సొంతగా తగిన ధన సహాయం చెయ్యని ఎడల మందిరం వృద్ధి కాదని చెప్పిరి. వాని అంచనా ప్రకారం పని సాగించవలసినదని చెప్పుచు మరికొంత ద్రవ్యం వసూలు చేసి అతనికి ఇచ్చిరి. వాడు ఆ ధనమును పుచ్చుకొని పూర్వం వలనే ఊరిక కూర్చుండెను. కొన్నాళ్ల పిమ్మట మహాదేవుని భార్యకు కలలో కనిపించి ఇట్లా చెప్పును: నీవు లేచి దేవాలయపు శిఖరమును గట్టుము, నీ ఖర్చు పెట్టదానికి 100 రెట్లు ఇచ్చెదను. ఆమె ఈ దృశ్యమును తన భర్తకు చెప్పెను. అది ధనం వ్యయమగుటకు హేతువేమో అని భయపడి ఎగతాళి చేయుచు అది ఉత్త స్వప్నమనియు దాన్ని నమ్మనవసరం లేదనియు లేకున్నచో దేవుడు తనకు స్వప్నంలో గనపడి ఏల చెప్పలేదనియు తను మాత్రం దగ్గర లేకుండెనా అనియు ఇది దుస్వప్నం వలె కనిపించుచున్నదనియు భార్యాభర్తలకు విరోధం కల్పించునట్లు తోచుచున్నదనియు అతడు సమాధానం చెప్పెను. అందుచే ఆమె ఊరుకొనవలసి వచ్చెను. దాతలను బాధించి వసూలు చేయు పెద్ద మొత్తం చందాలయందు దేవునకు ఇష్టముండదు. భక్తితోనూ ప్రేమతోనూ మన్ననతోనూ ఇచ్చిన చిన్న చిన్న మొత్తములకైనా దైవం ఇష్టపడును. కొన్ని దినముల పిమ్మట దేవుడకు స్వప్నంలో తిరిగి కనిపించి ఇట్లనెను: భర్త దగ్గరున్న చందాల గురించి చికాకు చెందనవసరం లేదు. దేవాలయం నిమిత్తం ఏదైనా వ్యయం చేయమని అతని బలవంతం చెయ్యవద్దు. నాకు నాకు కావాల్సిన భక్తి మరియు సద్భావం. కాబట్టి నీకు ఇష్టమైన సొంతదేదైనా ఇవ్వగలను. ఆమె తన భర్తతో సంప్రదించి తన తండ్రి తనకిచ్చిన బంగారు నగలు దానం చెయ్యని నిశ్చయించెను. ఆ లోభి ఈ సంగతి విని చికాకు చెంది భగవంతుని కూడా మోసం చెయ్య నిశ్చయించుకొనెను. ఆమె నగలకు ఎంతో తక్కువ ధర కట్టి 1000 రూపాయలకు తానే కొని నగదును బదులుగా ఒక పొలమును దేవాదాయముకు ఇచ్చెను. అందులకు భార్య సమ్మతించెను. ఆ పొలం వాని సొంతం కాదని, అది ఒక పేదరాలు డూబీ అను ఆమెదని, ఆమె దానిని 200 రూపాయలకు కుదుపు పెట్టి ఉండెను. ఆమె దానిని తీర్చలేకపోయెను. ఆ టక్కరి లోబి తన భార్యకు డూబీని, దైవంని అందరినీ మోసగించెను. ఆ నేల పనికిరానిది, సాగులో లేనిది, దాని విలువ చాలా తక్కువ, దానివల్ల ఆదాయమేమీ లేదు. ఈ వ్యవహారం ఇట్లు సమాప్తి చెందెను. ఆ పొలమునకు పూజారి ఆధీనంలో ఉంచిరి. అందులకతడు సంతోషించెను. కొన్నాళ్ళకు ఒక చిత్రం జరగను. గొప్ప తుఫాను సంభవించెను. కుంభవృష్టి కురిసెను. లోబి ఇంటికి పిడుగుపాటి తగిలి వాడు వాని భార్య చనిపోయిరి. డూబి కాలగతి చెందెను. తర్వాత జన్మలో ఆ లోబి మధురా పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వీరభద్రప్పయ్య అని పేరు ఉండెను. అతని భార్య పూజారి కుమార్తెగా జన్మించెను. ఆమెకు గౌరీ అని పేరు పెట్టిరి. డూబి మందిర గౌరవ ఇంటిలో మగ శిశువుగా జన్మించెను. అతనికి చిన్న బసవప్ప అని నామమాడిరి. ఆ పూజారి నా స్నేహితుడు. అతను నా వద్దకు తరచుగా వచ్చుచుండెను. నా వద్ద కూర్చుండి మాట్లాడుచు చిలుము పీల్చేటివాడు. అతని కుమార్తె గౌరీ కూడా నా భక్తురాలు. ఆమె త్వరగా ఎదుగుచుండెను. ఆమె తండ్రి వరునికై వెతుకుచుండెను. ఆ విషయమై చికాకు పడన అవసరం లేదని, ఆమె భర్త తానే వెతుకుతనని వెతుక్కొని వచ్చునని నేను చెప్పి తిని. కొన్నాళ్లకు వీరభద్రప్పయ్యను ఒక బీద బ్రాహ్మణ బాలుడు భిక్షకై పూజారి ఇంటికి వచ్చెను. పూజారి నా సమ్మతి ప్రకారం వానికి గౌరవించి పెళ్లి చేశాను. అతడు కూడా నా భక్తుడయ్యను. ఏలన పిల్లను కుదిర్చితనని అతడు నా యందు విశ్వాసం చూపుచుండెను. వాడు ఈ జన్మలో కూడా ధనమునకై మిగిల తాపత్రయపడుచుండెను. నా వద్దకు వచ్చి అతడు కుటుంబంతో నుండుటచే తనకు ఎక్కువగా ధనం వచ్చుచున్నట్లు చేయుమని బతిమలాడుచుండెను. ఇట్లుండగా కొన్ని విచిత్రములు జరగను. ధరలు హఠాత్తుగా పెరగను. గౌరీ అదృష్టం కొలది పొలమునకు ధర పెరిగెను. కానుకగా ఇచ్చిన పొలం 1,00,000 రూపాయల కమ్మిరి. ఆమె ఆభరణముల విలువకు 100 రెట్లు వచ్చెను. అందులో సగం నగదుగా నిచ్చిరి. మిగతా దానిని 25 వాయిదాలలో ఒక్కొక్క వాయిదాకు 2000 రూపాయల చొప్పున ఇచ్చుటకు నిశ్చయించిరి. అందుకు అందరూ సమ్మతించిరి. కానీ ధనమునకై తగులాడిరి. సలహా కొరకు నా వద్దకు వచ్చిరి. ఆ ఆస్తి మహాదేవునిది కాబట్టి పూజారిది. పూజారి కొడుకులు లేనందున సర్వ హక్కులు గౌరీకి వచ్చెను. ఆమె సమ్మతి లేనిదే ఏమీ ఖర్చు చేయవద్దని చెప్పి తిని. ఆమె భర్తకు ఈ పైకముకి ఎట్టి అధికారం లేదని బోధించెను. ఇది విని వీరభద్రప్ప నాపై కోపగించెను. ఆస్తిపై గౌరీకి హక్కు గలదని తీర్మానించి దానిని కబలించుటకు నేను యత్నించుచున్నానని నుడివెను. అతని మాటలు విని భగవంతుని ధ్యానించి ఊరుకుంటిని. వీరభద్రప్ప తన భార్య గౌరీని తిట్టెను.
అందుచే ఆమె పగటిపూట నా వద్దకు వచ్చి ఇతరుల మాటలు పట్టించుకొనవలెననియు తనను కూతురుగా చూసుకొనవలెననియు వేడుకొనెను. ఆమె నాయాశ్రమం కోరుటచే నేనేమో రక్షించుటకు సప్త సముద్రములైనా దాటుతానని వాగ్దానమిచ్చితిని. ఆనాడు రాత్రి గౌరికి ఒక స్వప్న దృష్టం కనపడెను. మహాదేవుడు స్వప్నంలో కనిపించి ఇట్లనెను: ధనమంతయు నీదే, ఎవరికి ఏమీ ఇవ్వనక్కరలేదు. చెన్నబసప్పతో సలహా చేసి దేవాలయపు మరమ్మత్తు నిమిత్తం కొంత ఖర్చు చేయుము. ఇతరులకై వ్యయం చేయవలసి వచ్చినప్పుడు మసీదులోనున్న బాబా సలహా తీసుకోము. గౌరీ నాకు ఈ వృత్తాంతమంతయు తెలిపెను. నేను తగిన సలహా నిచ్చితనని, అసలు తీసుకొని వడ్డీలో సగం మాత్రం చెన్నబసప్పకు ఇవ్వమని, వీరభద్రప్పకు ఇందులో జోక్యం లేదని నేను గౌరీకి సలహా ఇచ్చితిని. నేను ఇట్లు మాట్లాడుచుండగా వీరభద్రప్ప, చెన్నబసప్ప కొట్లాడుచు నా వద్దకు వచ్చిరి. సాధ్యమైనంత వరకు వారికి సమాధాన పరిచితిని. గౌరీ మహాదేవుడు స్వప్న దర్శనమునకు చెప్పిందని. వీరభద్రప్ప మిగిల కోపించి చెన్నబసప్పను ముక్కలు ముక్కలుగా నరికెదనని బెదిరించెను. చెన్నబసప్ప పిరికివాడు. వారు నా పాదముల పట్టి నన్నే ఆశ్రయించెను. కోపిష్టి శత్రువు బారి నుండి కాపాడదనని నేను వానికి వాగ్దానం చేసిని. కొంతకాలమునకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించెను. చెన్నబసప్ప కూడా చనిపోయి కప్పగా జన్మించెను. చెన్నబసప్ప బికబికలాడుట విని నేను చేసిన వాగ్దానం జ్ఞప్తి తెచ్చుకొని ఇక్కడకు వచ్చి వానిని రక్షించి నా మాటలను పాలించుకొంటిని. భగవంతుడు ఆపద సమయమందు భక్తుల రక్షించుటకై వారి వద్దకు పరిగెత్తును. భగవంతుడు నన్నిచ్చటకు పంపి చెన్నబసప్పను రక్షించెను. ఇదంతయు భగవంతుని లీలా. నీతి: ఈ కథ వల్ల మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమనా, ఎవరైనా చేసిన దానిని వారే అనుభవించవలెను. ఇతరులతో గల సంబంధములన్నిటికీ బాధను కూడా అనుభవించవలెను. తప్పించుకొను సాధనం లేదు. తనకెవరితోనైనా శత్రుత్వం ఉన్న ఎడల దాని నుండి విముక్తి పొందవలెను. ఎవరికైనా ఏమైనా బాకీ ఉన్న దానిని తీర్చివేయవలెను. రుణం గాని శత్రుత్వ శేషం గాని ఉన్నచో దానికి తగిన బాధపడవలెను. ధనమందు పేరాస గలవాని నది హీనస్థితికి తెచ్చును. తుట్టతుదకు వానికి నాశనం కలుగజేయును. 47వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు సాయినాథ్ గురమస్తు. శుభం భవంతి.